వెట్రివేలు మురుగనక్కి అరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే వెల్లుల్లిపాయలని. వెల్లుల్లిపాయల్ని చాలా ప్రాణప్రదంగా, చాలా ప్రియంగా తినేటటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ సుతరాము ముట్టనటువంటి వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. లోకోభిన్న రుచి. కానీ వెల్లుల్లిపాయల్ని నేను ప్రియంగా తింటాను అనుకునేటటువంటి వాళ్ళకి వెల్లుల్లిపాయలు ఒక దివ్య ఔషధం అనే చెప్పాలి. ముఖ్యంగా హృద్రోగులకి, అంటే గుండె జబ్బు ఉండేటటువంటి వాళ్ళకి రక్తపోటు లేకుండా చేస్తుంది. అలాగే ఆపరేషన్ అయినటువంటి వాళ్ళకి, పురుడొచ్చినటువంటి వాళ్ళకి, అలాగే దెబ్బలు తగిలినటువంటి వాళ్ళకి వెల్లుల్లిపాయ కనుక పెట్టినట్టయితే ఆ పచ్చి తగ్గుతుందన్నమాట. అయితే పలు రకాలుగా మనం వెల్లుల్లిపాయలు వాడుకుంటూ ఉంటాం. అయితే వాళ్ళ నేను అతి సునాయాసంగా చెప్పబోయేటటువంటి ఒక అన్న ఆదరవు ఏంటంటే వెల్లుల్లిపాయ కారప్పొడి అనమాట. కారప్పొడి అన్నా నన్ను పొడి పొడిలాడుతూ ఉండదు, ముద్దగానే ఉండదు, దాని పేరు కారప్పొడి అంతే. అతి సునాయాసం నాన్న, ఇంట్లో ఉండే ద్రవ్యాలతో అన్ని చేసుకోవచ్చు అనమాట. కావలసినటువంటి వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకోండి. మూకుడు కాలేసేసి ఒక నూనె బొట్టు వేసి, ఇది కొంచెం కారంగా తింటే బాగుంటుంది. మరి ఏమిటి కారంగా తింటే బాగుంటుంది, అందుకని మీరు తినగలిగే కారాన్ని బట్టి ఆ ఎండుమిరపకాయలు నూనెలో వేయించుకుని విడిగా పక్కన పెట్టుకోండి. వేసానా లేదా అన్నట్టుగా మరో నూనె చుక్క వేసి చాయమినపప్పు ఈ మాత్రం వేసి వేయించి పక్కన పడేసేయండి. ఇప్పుడు మరో నూనె చుక్క ఈ మాత్రం నూనె చుక్క వేసుకుని వెల్లుల్లిపాయలు అందులో మాడిపోకుండా కలుపుతూ, చెయ్యి వదలకుండా కలుపుతూ దోరగా బంగారపు రంగులో వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. అంతే, పొయ్యి కట్టేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మిక్సీ జార్ ఉన్నట్టయితే ఆ మిక్సీ జార్లోని ఏమిటి వేయించుకున్న ఎండుమిరపకాయలు, చాయ్ మినపప్పు, ఈ మాత్రం జీలకర్ర, అంత ఉప్పురాయ, ఏమ్మా ఈ మాత్రం చింతపండు వేసుకుని ముందు మిక్సీ బాగా మెత్తగా ఆడేసుకోండి. ఆ తర్వాత రోలు సరిపోయి ఉందనుకో, ఈ వేయించుకున్న ఎండుమిరపకాయ, వేయించుకున్న ఈ వెల్లుల్లిపాయలని రోట్లో వేసి దంచి ఈ కారం అందులో వేసేసి కలిపేసి ఉప్పు కారం పులుపు రుచి చూసుకోండి, ఏది తక్కువైతే సవరించుకోండి. ఒకవేళ రోడ్డు సరిపోయిన లేదనుకో, ఈ కారం ఆడేసుకుంటాం కదా, ఏది జీలకర్ర, ఏమిటి ఉప్పు, చింతపండు, ఛాయ్ మినపప్పు, ఎండుమిరపకాయలు మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయల్ని అలా అలా తిప్పాలి. మరీ మెత్తగా ముద్దలా చేసేయకూడదు. అలా తిప్పి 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 అలా అలా ఉండాలన్నమాట. ఒక 90% నలిగినట్టుగా ఉండాలి. ఆ తర్వాత అందులో తీసేసి చిన్న చిన్న ఉండలు కట్టుకుని పక్కన పెట్టుకున్నారా అన్నంలో ఎంత కావాలంటే అంత తినచ్చు అనమాట. లేకపోతే ఎంత పెద్ద ముద్దలు చేసుకున్నారంటే వృధా అయిపోతుంది. ఇది చేసుకు తిన్నారంటే, నూనె చుక్క వేసుకుని చేతిలో తిన్నారంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో తెలిసిన. ఐదే ఐదు ద్రవ్యాలు. ఈ ఇదేమిటి వెల్లుల్లిపాయలు, చింతపండు, ఉప్పు, ఏమిటి జీలకర్ర, చాయ్ మినపప్పు, ఎండుమిరపకాయలు, అంతే. ఇంతమించి ఇంకేమీ లేవు. అతి సునాయాసంగా చేస్తున్న ఇందులో నీళ్లు పోసుకునేది కూడా లేదు, నీళ్లు పోసి చేసుకోకూడదు. ఇలా చేసుకున్నారంటే నిలవ ఉంటుంది నాన్న, ఏమీ పాడవదు. ఒక వారం 10 రోజుల పాటు అలా చక్కగా నిలవ ఉంటుంది. చేసుకోండి పట్టు, ఆరోగ్యానికి మంచిది.